డీప్ డైవ్కు మళ్ళీ స్వాగతం. మీరు గమనించారా, ప్రతిసారి కొత్త ఏఐ సంక్షిప్త పదం వస్తే నేల కదిలిపోతున్నట్టు అనిపిస్తుంటే, ఉదాహరణకు ఎల్ఎల్ఎం, ఆర్ఏడి, టోకెన్, ఏజెంట్, మీకు కొంత గందరగోళంగా అనిపించడం పూర్తిగా సహజమే. ఈ గందరగోళాన్ని తొలగించడమే మన శివోజన లక్ష్యం. మనం త్వరగా కానీ లోతుగా ఆధునిక ఏఐని నిర్వచించే ముఖ్యమైన భావనలను అర్థం చేసుకునేలా చేయబోతున్నాం.
అవును, ఖచ్చితంగా. మేం కేవలం పదాల జాబితాని నిర్వచించడానికి మాత్రమే ఇక్కడ లేము. మేము ఇక్కడ ఈ వ్యవహారానికి ప్రాముఖ్యతను నిర్వచించడానికి వచ్చాము. మనం మాట్లాడేది ఒక అద్భుతమైన సాంకేతికత గురించి. ఇది సంస్థలు పనిచేసే విధానాన్ని పూర్తిగా మార్చేస్తోంది. మన మూలాల్లో ఉన్న కొన్ని వ్యాఖ్యలను ఒక్కసారి ఆలోచించండి. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల ఏఐని మన కాలంలో నిర్వచించే సాంకేతికతగా పేర్కొన్నారు.
మరియు సుందర్ పిచై ఇంకా ముందుకెళ్లారు. అతను దీని ప్రభావం మంట లేదా విద్యుత్తు కంటే ఎక్కువగా ఉంటుందని అన్నారు.
ఇది పెద్ద వ్యాఖ్య, కానీ ఇది జరుగుతున్నదాన్ని మీరు చూస్తున్నారు.
ఖచ్చితంగా. అంటే జెఫ్ బెజోస్ లాంటి వారిని చూడండి. ఆయన అమెజాన్లో లాజిస్టిక్స్ ధరల పురోగతికి వారి ఏఐ ప్రక్రియలే కారణమని చెప్పారు. ఇది ప్రస్తుతానికి అనుగుణంగా ఉండటానికి మరియు వెనకపడిపోవడానికి మధ్య తేడా.
కాబట్టి మీకు ఆ రోడ్ మ్యాప్ ఇవ్వడానికి మేము ఈ లోతైన విశ్లేషణను నాలుగు కీలక భాగాలుగా నిర్మించాం. మేము ప్రాథమిక మెదడుతో, అంటే ఫౌండేషన్ మోడల్స్తో ప్రారంభిస్తాం. తరువాత కస్టమైజేషన్ను పరిశీలిస్తాం. ఆ మెదడుకు మీ ప్రత్యేకమైన జ్ఞానాన్ని ఎలా నేర్పించాలి? అదంతా అయిపోయిన తర్వాత మేము ఏఐ సెన్సర్స్ను చూస్తాం, అంటే చిత్రాలు, వీడియోలు, చివరిగా అన్నింటికంటే పెద్దదిగా ఉండే అవకాశం ఉన్న ఏఐ ఏజెంట్ల గురించి మాట్లాడతాం. వీటిని కేవలం మాట్లాడటానికి కాదు, చర్యలు తీసుకోవడానికి కూడా రూపొందించారు.
సరే, ఫౌండేషన్తో నేరుగా లోపలికి దూకేద్దాం. మనం కొత్త ఏఐ అనే పదాన్ని వింటున్నాం. ఇది రెండు వేల ఇరవై మూడు ప్రాంతంలో విపరీతంగా పెరిగింది. అయితే ఫౌండేషన్ మోడల్ అంటే ఏమిటి? ఇది మునుపటి ఏఐలతో ఎలా భిన్నంగా ఉంటుంది?
ఫౌండేషన్ మోడల్ అనే పదమే ఇక్కడ అసలు కీలకం. దీన్ని ఒక బేస్ ఇంజిన్లా ఊహించండి. పాత ఏఐలు ఒక చిన్న పని కోసం మాత్రమే రూపొందించబడ్డాయి. కానీ ఇవి భారీగా సాధారణీకరించిన మోడల్స్. వీటిని మీరు తెలుసు కదా, ఇంటర్నెట్లోని విస్తృతమైన డేటాపై ట్రైన్ చేస్తారు. ఇవి అనేక రకాల పనులను చాలాసార్లు ప్రత్యేకమైన సూచన లేకుండానే చేయగలవు. ఎల్ఎల్ఎం అంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్ అనేది భాష కోసం రూపొందించిన అత్యంత ప్రసిద్ధమైన మోడల్.
అవును, అంటే ఎల్ఎల్ఎం అనేది పెద్దదైన సాధారణ మోడల్. ఇది దాదాపు ఏ విషయంపైనా మాట్లాడగలదు, ఎందుకంటే ఇది బేసిక్గా మొత్తం ఇంటర్నెట్ చదివింది. కానీ ఇప్పుడు మనం ఎస్ఎల్ఎంస్ అంటే స్మాల్ లాంగ్వేజ్ మోడల్స్ పెరుగుతున్నదాన్ని చూస్తున్నాం. టెక్నాలజీలో పెద్దదైతే మంచిదే అనుకుంటే ఎవరు చిన్న వర్షన్ కోసం వెళ్తారు?
అది చాలా కీలకమైన ట్రేడ్ ఆఫ్. మూలాలు కూడా దీన్ని బాగా హైలైట్ చేస్తున్నాయి. సైజ్ అనేది పూర్తిగా ఎఫిషియన్సీ మీద ఆధారపడి ఉంటుంది మరియు ఎల్ఎల్ఎం మీకు నిజంగా క్లిష్టమైన, సారాంశమైన సమస్యలకు అత్యధిక నైపుణ్యాన్ని ఇస్తుంది. కానీ ఎస్ఎల్ఎం అనేది ఒక స్పెషలిస్ట్. అంటే మీకు చాలా స్పెసిఫిక్, పరిమితమైన పని ఉంటే, ఉదాహరణకి వేలాది సపోర్ట్ టికెట్లను క్లాసిఫై చేయడం, ఎస్ఎల్ఎం వేగంగా పనిచేస్తుంది. ఆపరేట్ చేయడానికి తక్కువ ఖర్చు అవుతుంది. ముఖ్యంగా దాని ఇన్ఫరెన్స్ లేటెన్సీ తక్కువగా ఉంటుంది. అందువల్ల
సాధారణ పనికి పెద్ద ఎల్ఎల్ఎం వాడటం ఎక్కువగా ఉంటుంది.
ఇది అనవసరమైన పని. మీరు కారణం లేకుండా వనరులను వృధా చేస్తున్నారు.
సరే, ఇప్పుడు మనం మెకానిక్స్కొస్తున్నాం. ఈ విషయాలను మాయాజాలంలా ఊహించడం సులభం, కానీ ఇవి నిజానికి అభివృద్ధి చెందిన ప్రిడిక్షన్ యంత్రాలు మాత్రమే. అవి ఎలా పనిచేస్తాయి?
అది పూర్తిగా లోతుగా వస్తే ఒక ఎల్ఎల్ఎం అనేది తర్వాత వచ్చే పదాన్ని ఊహించు అనే అద్భుతంగా క్లిష్టమైన ఆటను ఆడుతోంది. మీరు దానికి ఒక ప్రాంప్ట్ ఇస్తే అది తర్వాత ఏ పదం లేదా పదాల క్రమం రావాలి అనే ప్రాబబిలిటీని లెక్కించడమే చేస్తుంది. అదిని చేయడానికి ముందుగా మీ భాషను దాని ప్రాథమిక భాగంగా విభజించాలి. ఆ భాగాన్ని మనం టోకెన్ అని పిలుస్తాం.
అంటే టోకెన్ అనేది ఏఐ భాషలో లెగో ఇటుక లాంటిది. ఒక పదం లేదా పదంలో భాగం, కొంత విరామ చిహ్నం. అయితే దానికి పరిమితి ఏమిటి? అలాంటి ఇటుకలను ఒకేసారి ఏఐ తలలో ఎంతవరకు ఉంచుకోగలదు?
ఆ పరిమితిని కాంటెక్స్ట్ విండో అంటారు. దాన్ని ఏఐ యొక్క తాత్కాలిక జ్ఞాపక శక్తిగా ఊహించండి. మీ ప్రాంప్ట్ మరియు ఇప్పటివరకు జరిగిన సంభాషణలో ఎంత సమాచారం ఉందో దాన్ని మోడల్ ఒకేసారి చూసి తదుపరి చర్యను నిర్ణయించడానికి ఈ పరిమితి నిర్వచిస్తుంది.
పెద్ద కాంటెక్స్ట్ విండో ఉంటే ఎప్పుడూ మంచిదే అనిపిస్తుంది కదా? కానీ మూలాలు కాంటెక్స్ట్ ఖర్చు గురించి మాట్లాడుతున్నాయి. మీ వద్ద ఎక్కువ మెమరీ ఉంటే అది ఉత్తమ పరిష్కారమే కదా?
ఎందుకంటే ఆ మెమరీతో పాటు చాలా కంప్యూటేషనల్ భారమూ వస్తుంది. అన్ని టోకెన్లను ఒకేసారి ప్రాసెస్ చేయడం వల్ల ఖర్చు భారీగా పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే లేటెన్సీ, అంటే స్పందన సమయం. ప్రతిసారి మీరు కాంటెక్స్ట్ విండోను రెట్టింపు చేస్తే మోడల్ ఆలోచించడానికి తీసుకునే సమయం తరచు గణనీయంగా పెరుగుతుంది.
మిల్లీ సెకండ్లలో సమాధానం కావాల్సిన వ్యాపారానికి ఆ లోతైన కాంటెక్స్ట్లో కొంత భాగాన్ని వేగం కోసం త్యాగం చేయాల్సొస్తుంది. ఇదొక ఆర్కిటెక్చరల్ నిర్ణయం.
అది చాలా కీలకమైంది.
సరే, కాంపోనెంట్లొచ్చాక మనం అవుట్పుట్ను నియంత్రించాలి. అది ప్రాంప్ట్ ఇంజనీరింగ్తో మొదలవుతుంది. దేని గురించి మూలాలు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నట్టు, ఇది మాయాజాలం కాదు.
ఇది అసలు మాయాజాలం కాదు. ఇది కేవలం స్పష్టమైన, బాగా నిర్మితమైన సూచనలివ్వడమే. మోడల్ అక్షరాలా తీసుకుంటే ఇది. మీ ఇన్పుట్ ఎంత బాగా పాత్ర నిర్వచించి మీరు కోరుకునే ఫార్మాట్ను పరిమితం చేస్తే అవుట్పుట్ అంత బాగా ముందస్తుగా ఊహించదగినదిగా ఉంటుంది. రెండవ ముఖ్యమైన నియంత్రణ లీవర్ టెంపరేచర్.
అవును, సృజనాత్మకత మరియు ఖచ్చితత్వం మధ్య నాబ్. మనం ఆ డయల్ తిప్పినప్పుడు లోపల ఏమి జరుగుతోంది?
మీరు గణితాన్ని, పదాల ఎంపికలోని సంభావ్యతలను సర్దుబాటు చేస్తున్నారు. మీరు టెంపరేచర్ను చాలా తక్కువగా, సున్నాకు దగ్గరగా పెట్టినప్పుడు మోడల్ అత్యధిక సంభావ్యత గల మార్గాన్ని మాత్రమే అనుసరిస్తుంది. అది చాలా నిర్దిష్టంగా, చాలా వాస్తవంగా మారుతుంది. కానీ మీరు దాన్ని పెంచితే మోడల్ను తక్కువ సంభావ్యత గల ఎంపికలను కూడా పరిశీలించమని చెబుతున్నారు. ఇది కొత్తదనం, సృజనాత్మకతను తీసుకువస్తుంది. కొంత ర్యాండమ్నెస్.
ఇది మనను నేరుగా ప్రసిద్ధమైన లోపస్థితికి తీసుకెళ్తుంది.
అవును.
అదే హాల్యూసినేషన్. ఏఐ నమ్మకంగా, నమ్మదగినట్టు అనిపించే కానీ పూర్తిగా తప్పైన విషయాన్ని చెప్పే ఆ క్షణం. మనకు వాస్తవాలు అవసరమైనప్పుడు ఇది బగ్ అని మనందరికీ తెలుసు. కానీ ఒక వనరు ఇది ఫీచర్గా కూడా పరిగణించవచ్చని బలమైన వాదననిచ్చింది. అదెలా సాధ్యమవుతూనే?
ఇది మొత్తం మీ ఉద్దేశంపైనే ఆధారపడి ఉంటుంది. మీరు మోడల్ను, ఉదాహరణకు ఒక లీగల్ డాక్యుమెంట్ను సారాంశంగా చెప్పించడానికి ఉపయోగిస్తే హాల్యూసినేషన్ అనేది చాలా తీవ్రమైన, ఆపేయాల్సిన బగ్ అవుతుంది. కానీ మీరు దీని సృజనాత్మక రచన కోసం, కొత్త ఆలోచనలను బ్రెయిన్స్టార్మింగ్ చేయటానికి, కల్పిత కథల కోసం ఉపయోగిస్తే నిర్ధారించదగిన డేటా దాటి కొత్త, ఊహించని సంబంధాలను కలిపి చెప్పే ఆ సామర్థ్యం, అదే అసలు విలువ.
నిజాన్ని అవసరం పడటము, కొత్తదనాన్ని అవసరం పడటము మధ్య తేడా ఇదే.
అచ్చో అలాగే.
ఎక్కువ టెంపరేచర్ ఇస్తే విలువైన సృజనాత్మకతతో పాటు ఖరీదైన హాలూసినేషన్లకు కూడా అవకాశాన్ని పెంచుతుంది.
ఇవి అన్నింటినీ నిర్వహించడంలో సహాయపడేందుకు మన దగ్గర ట్రాన్స్పరెన్సీ టూల్స్ ఉన్నాయి. మోడల్ కార్డ్ బెంచ్మార్క్ వివరించగలరా?
మోడల్ కార్డ్ అనేది చాలా అవసరం. ఇది ఏఐకి పోషక విలువల లేబుల్ లాంటిది. దీని ట్రైనింగ్ డేటా, తెలిసిన పరిమితులు, ఏవైనా ఉన్న పక్షపాతాలు, ఇవి అన్నింటి గురించి ఇది చెబుతుంది. మీరు తప్పకుండా దీన్ని చదవాలి. తర్వాత బెంచ్మార్క్ ఉంటుంది. ఇది ఏఐకి ఎస్ఐటి స్కోర్ లాంటిది. ఇదొక ప్రామాణిక పరీక్ష. దీని ద్వారా ఒక మోడల్ సాధారణ పనుల్లో, లాజిక్ లేదా కోడింగ్ లాంటి వాటిలో ఇతర మోడళ్లతో పోల్చి ఎలా పనిచేస్తుందో ఎక్కువగా తెలుసుకోవచ్చు.
సరే, ఇది బ్రెయిన్ సిద్ధం చేస్తుంది. తర్వాత పెద్ద సవాలు, మన రెండో మాడ్యూల్ అనుకూలీకరణ. ఒక నిర్దిష్ట వ్యాపారానికి బేస్ మోడల్ ఎప్పుడూ సరిపోదు. కాబట్టి ఎల్లప్పుడూ ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే, మన విషయాలను దానికి ఎలా తెలియజేయాలి?
మరియు దానికోసం మనకు రెండు ప్రధాన పద్ధతులున్నాయి. తిరిగి పొందడం, ఆగ్మెంటెడ్ జనరేషన్ లేదా ర్యాగ్, మరియు ఫైన్ ట్యూనింగ్. ఆర్ఏజీతో ప్రారంభిద్దాం.
రైట్, అదే ఓపెన్ బుక్ టెస్ట్ సారూప్యతలు ఉన్నగే. మోడల్ సమాధానం చెప్పే ముందు విషయాలను పరిశీలించాలి.
ఖచ్చితంగా. ఈ ప్రక్రియ చాలా సులభం. ఒక ప్రశ్న వస్తుంది. కానీ ఎల్ఎల్ఎం సమాధానం చెప్పే ముందు ఆర్ఏజీ సిస్టమ్ ముందుగా బాహ్య వనరుల నుంచి సంబంధిత డాక్యుమెంట్లను తీసుకొస్తుంది. మీ కంపెనీ అంతర్గత వికీ లేదా డేటాబేస్. తర్వాత తీసుకొచ్చిన సమాచారంతో మీ అసలు ప్రాంప్ట్ను ఆగ్మెంట్ చేస్తుంది. అంతేకాకుండా ఆ తర్వాత మాత్రమే ఎల్ఎల్ఎం తుది సమాధానాన్ని రూపొందిస్తుంది మరియు సాధారణంగా అది వనరులను కూడా సూచించగలదు.
అది ఖచ్చితత్వానికి, తాజా డేటా కోసం అద్భుతంగా అనిపిస్తోంది. కానీ ఆ అదనపు లుకప్ దశ ఆలస్యం కలిగించదా? మనం మళ్ళీ ఖచ్చితత్వాన్ని ఆ ఇన్ఫరెన్స్ లేటెన్సీకి మారుస్తున్నామా?
అదే ప్రధాన పరిమితి. అవును, మీరొక అదనపు తప్పనిసరి దశను జోడిస్తున్నారు. తీసుకొచ్చే ప్రక్రియ చాలా వేగంగా ఉన్నా మీరు ఆ సెర్చ్ మరియు ఆగ్మెంట్ దశను ప్రాసెస్లోకి చేర్చుతున్నారు. కాబట్టి మిషన్ క్రిటికల్, తక్కువ ఆలస్యం అవసరమైన సందర్భాల్లో ఆర్ఏజీ ఎక్కువ ఆలస్యం కలిగించవచ్చు. ఇది మీరు తీసుకోవాల్సిన డిజైన్ నిర్ణయం.
అంత వేగంగా బాహ్య సెర్చ్ను నడిపించే టెక్నాలజీ ఏంటి?
అది వెక్టర్ డేటాబేస్ అవుతుంది. దీన్ని మీరు ఆర్ఏజీకి బాహ్య మెదడుగా భావించవచ్చు. మీ ప్రశ్న అర్థాన్ని త్వరగా కనుగొనడానికి ఆర్ఏజీ ఎంబెడింగ్స్ అనే ఒక విధానాన్ని ఉపయోగిస్తోంది. ఎంబెడింగ్స్ అనేవి ఒక టెక్స్ట్ భాగం యొక్క భావాన్ని పట్టుకునే సంఖ్యాత్మక ప్రతినిధి వెక్టర్లు మాత్రమే. వెక్టర్ డేటాబేస్ మీ డాక్యుమెంట్లను ఈ వెక్టర్ల రూపంలో నిల్వ చేస్తుంది. అందువల్ల అది మీ ప్రశ్నను తక్షణమే సంబంధిత డాక్యుమెంట్లతో మ్యాచ్ చేయగలదు.
ఇక్కడ ఒక పెద్ద ప్రయోజనం, ముఖ్యంగా కంప్లయన్స్ మరియు సెక్యూరిటీకి, డేటా ప్రైవసీ.
ప్రైవసీ విషయంలో ఆర్ఏజీ అద్భుతంగా ఉంటుంది. మీ స్వంత డేటా ఆ సురక్షితమైన బాహ్య వెక్టర్ డేటాబేస్లో లాక్ అయి ఉంటుంది. మీరసలు ఫౌండేషన్ మోడల్ను మార్చడం లేదు. మీరు దానికి తాత్కాలికంగా కొంత కాంటెక్స్ట్ మాత్రమే ఇస్తున్నారు. మీ రహస్య డేటా సురక్షితంగా, వేరుగా ఉంటుంది.
సరే, ఇప్పుడు దీన్ని ఫైన్ ట్యూనింగ్తో పోల్చి చూద్దాం.
ఆర్ఏజీ ఓపెన్ బుక్ టెస్ట్ అయితే ఫైన్ ట్యూనింగ్ గ్రాడ్ స్కూల్ లాంటిదే.
అది చెప్పడానికి చాలా మంచి విధానం. ఫైన్ ట్యూనింగ్ అనేది మోడల్కు శాశ్వతంగా కొత్త నైపుణ్యం లేదా కొత్త శైలిని నేర్పించడమే. మీరు మొదటి ట్రైనింగ్లో భారీగా ప్రీ ట్రైన్ చేసిన మోడల్ను తీసుకుని దాన్ని చిన్నదైన, చాలా ప్రత్యేకమైన డేటా సెట్పై మరింతగా ట్రైన్ చేస్తారు. మీరు నిజంగా మోడల్లోని అంతర్గత వెయిట్స్ను మార్చి దాని ప్రవర్తనను ప్రత్యేకంగా తయారు చేస్తున్నారు.
కానీ ఆ జ్ఞానం ఇప్పుడు మోడల్లో శాశ్వతంగా భాగమైతే అప్పుడు ప్రైవసీకి ఎలాంటి ప్రమాదం ఉంటుంది? మీరు
డేటా కలుషితమయ్యే ప్రమాదం అనేదాన్ని ఎదుర్కొంటాను. ఎందుకంటే మీరు మోడల్ను శాశ్వతంగా మార్చుతున్నప్పుడు మీరు అందించిన ఆ ప్రత్యేకమైన జ్ఞానం భవిష్యత్తులో అనుకోని విధంగా మళ్లీ గుర్తు చేయబడే లేదా లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ భద్రత మరింత కఠినంగా ఉండాలి. సున్నితమైన విషయాలను నేర్పించడానికి కాకుండా మీ బ్రాండ్ వాయిస్ లాంటి శైలిని నేర్పించడానికి ఇది నిజంగా ఉత్తమం.
ఈ మోడళ్లను ట్రైన్ చేయడం చాలా ఖరీదైన పని అని ప్రసిద్ధి. అందుకే సమర్థత కోసం పెఫ్ట్ ఉపయోగిస్తారు కదా?
అవును, పిఎఫ్టి అంటే పరామితి సమర్థవంతమైన ఫైన్ ట్యూనింగ్, ఖర్చు సమస్యకు పరిష్కారం. సాంప్రదాయ ఫైన్ ట్యూనింగ్ అంటే బిలియన్ల పారామితులను మళ్లీ ట్రైన్ చేయడం. కానీ పెఫ్ట్ విప్లవాత్మకమైనది, ఎందుకంటే ఇది మోడల్ వెయిట్స్లో చాలా చిన్న భాగాన్ని మాత్రమే మార్చుతుంది. ఇది డెవలపర్లకు చాలా తక్కువ సమయం, డబ్బు, శక్తితో దాదాపు అదే ఫలితాన్ని పొందేలా చేస్తుంది. ఇది మొత్తం ఇల్లు మార్పులు చేయకుండా కేవలం ఫిక్స్చర్స్ మార్చినట్లే ఉంటుంది.
అందుకే ఇది పెద్ద నిర్ణయం. ఏఆర్జీ వర్సెస్ ఫైన్ ట్యూనింగ్. తమ డెవ్ టీంతో మాట్లాడే ప్రయత్నంలో ఉన్నవారికి ఆ ఎంపికను సులభంగా ఎలా వివరించాలి?
మీరు పరిష్కరించాల్సిన సమస్య రకాన్ని బట్టి ఇది నిర్ణయించబడుతుంది. మీకు నాలెడ్జ్ సమస్య ఉంటే, తాజా విషయాలు కావాలంటే, సిటేషన్లు అవసరమైతే ఏఆర్ఏజీ ఎంచుకోండి. మీకు రియల్ టైం డేటా అవసరం. మీకు స్కిల్ సమస్య ఉంటే ఫైన్ ట్యూనింగ్ ఎంచుకోండి. మీకు కొత్త టోన్, కొత్త ఫార్మాట్ లేదా చాలా స్పెసిఫిక్ స్టైల్ అవసరమైతే.
మరి మూలాల నుండి ఉత్తమ సలహా ఏమిటంటే ఒకదానిని మాత్రమే ఎంచుకోవద్దు. మీరు
రెండింటిని ఉపయోగించవచ్చు. చాలా సందర్భాల్లో ఉపయోగించాలి కూడా. మీ కంపెనీ వాయిస్ నేర్చుకోవడానికి మోడల్ను ఫైన్ ట్యూన్ చేయండి. తర్వాత దానికి రియల్ టైం వెరిఫై చేయదగిన నాలెడ్జ్ ఇవ్వడానికి ఏఆర్జీ ఉపయోగించండి.
సరే, ఇది టెక్స్ట్ మరియు కస్టమైజేషన్ను కవర్ చేసింది. ఇప్పుడు మూడవ సెక్షన్కి వెళ్దాం. ఏఐ యొక్క ఇంద్రియాలు, జనరేటివ్ ఏఐ భాష కంటే మించి. Visuals, audio.
మనం మల్టీమోడల్ ఏఐ గురించి మాట్లాడుతున్నాం. అంటే ఒకేసారి వివిధ రకాల డేటాను ప్రాసెస్ చేయగల, చూడగల, వినగల, మాట్లాడగల ఏఐ. ఇటీవల ఆకర్షణీయమైన ఉదాహరణ చాట్జీపీటీ ఫోర్ లాంటి మోడల్స్. వీటిలో విజన్, లాంగ్వేజ్ కలిపి ఉన్నాయి.
దీంతో ఏఐ కేవలం ఒక టెక్స్ట్ బాక్స్ నుండి యాక్టివ్ సహకారిగా మారుతుంది. దానికి రియల్ వరల్డ్ యూస్ కేస్ ఏంటి?
ఓ కస్టమర్ సపోర్ట్ గురించి ఆలోచించండి. ఒక యూజర్ చాట్లో టెక్నికల్ సమస్యను వివరించడానికి సింపుల్గా స్క్రీన్ షాటు లేదా ఆ ఎర్రర్కు సంబంధించిన చిన్న వీడియోను అప్లోడ్ చేయవచ్చు. మల్టీమోడల్ ఏఐ ఆ ఎర్రర్ మెసేజ్ని చూస్తుంది, బటన్ ఎక్కడుందో గుర్తిస్తుంది, యూజర్ టెక్స్ట్ను కూడా అర్థం చేసుకుంటుంది. మీరు పరిష్కారానికి చాలా చాలా వేగంగా చేరుకుంటారు.
ఇప్పుడు పూర్తిగా సృష్టించడంపై మిడ్జర్నీ లేదా డాలీ లాంటి టూల్స్తో వచ్చే అద్భుతమైన చిత్రాల గురించి ఏమంటారు? దానికి వెనుకున్న టెక్నాలజీ డిఫ్యూజన్ మోడల్. అది నిజంగా ఎలా పనిచేస్తుంది? ఒక
డిఫ్యూజన్ మోడల్ ఒక శిల్పిలాగా పనిచేస్తుంది, కానీ రివర్స్లో. ఇది యాదృచ్ఛికమైన శబ్దంతో కూడిన కాన్వాస్తో ప్రారంభమవుతుంది, అంటే స్టాటిక్. తర్వాత మీ టెక్స్ట్ ప్రాంప్ట్ ఆధ్వర్యంలో అది దశలవారీగా ఆ చిత్రం నుండి శబ్దాన్ని తొలగిస్తూ, పిక్సెళ్లను మెరుగుపరుస్తూ, ఆ గందరగోళం నుంచి స్పష్టమైన చిత్రం బయటపడే వరకు కొనసాగుతుంది. అందువల్ల
ఇది చిత్రాల డేటాబేస్ నుండి తీసుకోవడం కాదు, ఒక చిత్రం శబ్దంగా మారే ప్రక్రియను రివర్స్ చేయడం ఎలా నేర్చుకుంటోంది? మేము ఫేక్లను తయారు చేయడానికి జెన్ యొక్క జనరేటివ్ అడ్వర్సేరియల్ నెట్వర్క్స్ గురించి చాలా వినేవాళ్లము. ప్రధాన తేడా ఏమిటి?
జాన్స్ రెండు పోటీ నెట్వర్క్లను ఉపయోగించేవి, ఒకటి ఫేక్ను సృష్టించేది, మరొకటి దాన్ని గుర్తించడానికి ప్రయత్నించేది. ఇవి ఎప్పటికీ జరుగుతున్న పోటీ. డిఫ్యూజన్ మోడల్స్ సాధారణంగా మరింత నాణ్యమైన, స్పష్టమైన చిత్రాలను ఉత్పత్తి చేస్తాయి. ముఖ్యంగా ఇవి జాన్స్ కంటే చాలా సులభంగా, స్థిరంగా ట్రైన్ చేయవచ్చు.
ఇదంతా ఇప్పుడు సోరా వంటి మోడల్స్తో వీడియో, వాయిస్ క్లోనింగ్, సంగీతం వంటి రంగాల్లోకి విస్తరిస్తోంది.
సాంకేతిక సామర్థ్యాలు చట్టపరమైన వ్యవస్థలు అనుసరించగలిగే వేగం కంటే చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఇది వెంటనే మన మూలాలు హైలైట్ చేసిన కీలక నైతిక ప్రశ్నను తెస్తుంది. ఏఐ ద్వారా రూపొందించిన కళను ఎవరు సొంతం చేసుకుంటారు? ప్రాంప్ట్ రాసిన వ్యక్తికి ఎలా? మోడల్ను రూపొందించిన కంపెనీనా? ట్రైనింగ్ డేటాలో పని ఉన్న కళాకారుదా? ఈ చర్చ ఇప్పుడు సృజనాత్మక రంగాలను మళ్లీ రూపుదిద్దుతోంది.
ఇది మనల్ని నాలుగవ భాగానికి, అంటే చర్యల విప్లవానికి, ఏఐ ఏజెంట్లకు సిద్ధం చేస్తోంది. ఇది తెలివైన భాగస్వామి నుండి పేరుతో కూడిన వర్క్ఫోర్స్కి మారినట్టు అనిపిస్తోంది.
అదే నిజం. ఇదే తదుపరి పెద్ద విషయం. ప్రధాన తేడా ఏమిటంటే ఏఐ ఏజెంట్ చేయడానికి రూపొందించబడింది, కానీ చాట్ బాట్ మాట్లాడడానికి రూపొందించబడింది. ఏజెంట్ ఆటోపైలట్లా ఉంటుంది, వివిధ యాప్లు, సిస్టమ్ల మధ్య దాటి వెళ్లే క్లిష్టమైన బహుళ దశల పనుల కోసం.
ఒక ఏజెంట్ నిజంగా ఏదైనా చెయ్యాలంటే ఆలోచించే విధానం అవసరం. వాళ్ళొక సమస్యను ఎలా పరిష్కరిస్తారు? వాయు
చాలాసార్లు రియాక్ట్ లాంటి ఫ్రేమ్వర్క్ను ఉపయోగిస్తారు, అంటే రీజన్ ప్లస్ యాక్ట్. అందువల్ల ఏజెంట్ కేవలం స్పందించదు, అదొక లూప్ను అనుసరిస్తుంది. మొదట అది పనిని గురించి ఆలోచిస్తుంది. తర్వాత అది బాహ్య టూల్ను కాల్ చేయడం వంటి చర్యను నిర్ణయిస్తుంది. తర్వాత ఫలితాన్ని గమనించి తదుపరి దశ ఏమిటో తెలుసుకోవడానికి మళ్లీ ఆలోచిస్తుంది.
సరే, ఫ్లైట్ బుకింగ్ ఉదాహరణను ఉపయోగిద్దాం. ఒకవేళ నేను ఏజెంట్ను అడిగితే, వచ్చే వారం డెన్వర్కు నన్ను తీసుకెళ్లే cheapest non stop flight book చేయమని, అది రియాక్ట్ మరియు టూల్ వాడకాన్ని ఎలా ఉపయోగిస్తుంది?
మొదటి రీజనింగ్ దశ మీ పరిమితులను గుర్తించడం. డెన్వరు, వచ్చే వారం, చీపెస్ట్, నాన్ స్టాప్. మొదటి చర్య ఫ్లైట్ సెర్చ్ టూల్ను కాల్ చేయడం. ఇది కేవలం ఒక ఏపీఐ. అబ్జర్వేషన్ అంటే తిరిగి వచ్చే ఫ్లైట్ల జాబితా. తరువాతి రీజనింగ్ దశ ఆ జాబితాను చీపెస్ట్ మరియు నాన్ స్టాప్ ఫిల్టర్ చేయడం. ముగింపు చర్య టికెట్ను రిజర్వ్ చేయడానికి బుకింగ్ టూల్ను కాల్ చేయడం. ఇది ప్రతి దశను తార్కికంగా స్వయంగా ముందుకు తీసుకెళ్తుంది.
అది పనిచేయాలంటే ఏజెంట్ వేలాది రకాల apps, travel A P Is, calendar A P Is, మీరు చెప్పినవన్నింటితో మాట్లాడాలి. ప్రతి యాప్కి తనదైన ఏపీఐ, తనదైన మెనూ ఉంటుంది, కానీ అవన్నీ వేరువేరు ఫార్మాట్లో ఉంటాయి.
అదొక పెద్ద అనువాద సమస్య. ఇది మోడల్ కాంటెక్స్ట్ ప్రోటోకాల్ ఎంసీపీ దగ్గరికి తీసుకెళ్తుంది. బి.
సోర్సులు ఇక్కడ ఎంసీపీని కీలకమైన ఎనేబులింగ్ టెక్నాలజీగా సూచిస్తున్నాయి. దాని అన్ని ఏపీఐలకు యూనివర్సల్ ట్రాన్స్లేటర్గా ఊహించండి. డెవలపర్లు ప్రతి ఒక్క ఏపీఐతో ఏజెంట్ ఎలా మాట్లాడాలో కోడ్ చేయాల్సిన అవసరం లేకుండా ఎంసీపీ ఓ ఓపెన్ స్టాండర్డ్ లాంగ్వేజ్ను అందిస్తుంది. దీంతో ఎంసీపీ ఉపయోగించే ఏ ఏ ఏజెంట్ అయినా ఎంసీపీ ఉపయోగించే ఏ టూల్ అయినా వాడగలుగుతుంది. ఇది వేర్వేరు టూల్స్ను ఒకే ఏకీకృత ఎకోసిస్టమ్గా మార్చుతుంది.
మరియు స్పష్టత కోసం, ఇది ఏఆర్జీతో ఎలా భిన్నంగా ఉంటుంది?
ఏఆర్కే అనేది సంభాషణకు సహాయపడే సమాచారాన్ని తీసుకురావడానికి, ఎంసీపీ అనేది ఏజెంట్ బాహ్య యాప్ను ఉపయోగించి చర్య తీసుకునేలా చేయడానికే. అంటే మన ఐడి అనేది నాలెడ్జ్ కోసం, ఎంసీపీ అనేది పనులు చేయడానికే.
ఈ స్వయంచాలక సామర్థ్యమే ఏఐ నేటివ్ భవిష్యత్తు ఆలోచనను ముందుకు నడిపిస్తోంది. అక్కడ మీ ఫోన్ అనేది యాప్ల సమాహారం మాత్రమే కాదు, అది ఒక ఏజెంట్.
ఇది పరిపూర్ణ అభివృద్ధిగా మీ ఫోన్ మీ జీవితాన్ని నిర్వహించే తెలివైన ఏజెంట్గా మారిపోతుంది. కానీ ఇదే మనలో ప్రధాన ప్రమాదానికి తీసుకెళ్తుంది. మీరు వ్యవస్థలకు స్వయంచాలక చర్యలు తీసుకునే అవకాశం ఇస్తే తప్పిదాలు, పక్షపాతం, అనూహ్య పరిణామాల అవకాశాలన్నీ విస్తృతంగా పెరుగుతాయి. ఏజెంట్ల పాలన మరియు భద్రత ప్రస్తుతం ఒక పెద్ద పరిశోధన రంగంగా ఉంది.
ఇవి మీకు ఉపయోగపడేలా చేయడానికి మన చివరి భాగంలో బిజినెస్ టెక్నికల్ బ్రిడ్జ్ వైపు మళ్ళుదాం. ఈ జార్గన్ను అర్థం చేసుకోవడం మీరు డెవలపర్ టీంలతో మాట్లాడేటప్పుడు మీకు గొప్ప ఆధిక్యతని ఇస్తుంది.
ఈ అనువాద నైపుణ్యం మీ కెరీర్కు పూర్తిగా కీలకం. రెండు త్వరిత ఉదాహరణలు చూద్దాం.
సరే, మీరు మీ డెవ్ టీంకి వెళ్ళి మన కొత్త ప్రొడక్ట్ లైన్లోని అన్ని స్పెక్స్ను మన చాట్బాట్ రేపటికి తెలుసుకోవాలి అని చెబుతారు.
ఆ అవసరానికి సాంకేతిక అనువాదం: మన ఆర్గై సిస్టమ్ కోసం కొత్త స్పెక్స్ను త్వరగా ఇండెక్స్ చేసి వెక్టర్ డేటాబేస్ను అప్డేట్ చేయాలా? మీరు వెంటనే వాళ్ళను సరైన ఆర్కిటెక్చర్ ఆరు వైపు దారి చూపిస్తున్నారు. అంటే కొత్త ఫ్యాక్ట్స్ను వేగంగా పొందడానికి పెద్దగా ఆలస్యమయ్యే రీట్రైనింగ్ అడగకుండా.
లేదా అవసరం బ్రాండింగ్ గురించైతే, మన చాట్బాట్ మన బ్రాండ్ గైడ్కు పూర్తిగా సరిపోయేలా చాలా స్థిరమైన, అధికారిక టోన్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
అప్పుడు సాంకేతిక ప్రశ్న ఇలా మారుతుంది: ఇది టోన్ కోసం ఫైన్ ట్యూన్ చేయాల్సిన స్థిరమైన స్టైల్ సమస్య లేదా మెరుగైన ప్రాంప్ట్ ఇంజనీరింగ్తోనే సాధ్యమా? మీరు తాత్కాలిక సూచన మరియు శాశ్వత మార్పు మధ్య తేడా మీకు తెలుసని చూపిస్తున్నారు.
మరి స్పీడుకు సంబంధించిన టెక్నికల్ పదాలను కూడా క్లియర్ చేద్దాం. మీరు అడిగినప్పుడు ఏఆర్ ఎందుకు అంత నెమ్మదిగా ఉంది అని మీకు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పదాలు ఏమిటి?
మీరు నిజంగా అడుగుతున్నది ఇన్ఫరెన్స్ లేటెన్సీ గురించి. అంటే మోడల్ ట్రైన్ అయిన తర్వాత మీకు సమాధానం ఇవ్వడానికి తీసుకునే సమయం. ఇంకా డెవలపర్ చెప్పే సాధ్యమైన పరిష్కారం క్వాంటైజేషన్.
సాధారణంగా చెప్పాలంటే క్వాంటైజేషన్ అంటే ఏమిటి?
అది ఒక ఏఐని చిన్నదిగా, వేగంగా మార్చే ప్రక్రియ.
అవును.
సాధారణంగా చెప్పాలంటే ఏఐ తన లెక్కల కోసం ఉపయోగించే నంబర్ల ప్రెసిషన్ను తగ్గిస్తున్నాం.
దీంతో మోడల్ తక్కువ శక్తిగల హార్డ్వేర్పై కూడా నడుస్తుంది. పనితీరు చాలా వేగంగా మారుతుంది. కొన్నిసార్లు కాస్త యాక్యురసీ తగ్గిపోవచ్చు. అందువల్ల మీరు అడిగే ప్రశ్న, మన ప్రస్తుత ఇన్ఫరెన్స్ లేటెన్సీ ఎంత? దాన్ని తగ్గించడానికి మేము క్వాంటైజ్డ్ వెర్షన్ను డిప్లాయ్ చేయగలమా?
ఈ పదజాలం వాడటం వల్ల మీరు సంభాషణలో ప్యాసివ్ కస్టమర్ నుంచి యాక్టివ్ లీడర్గా మారిపోతారు.
ఇదే అసలు ఉద్దేశ్యం. జ్ఞానం మీరు దాన్ని ఉపయోగించినప్పుడు మాత్రమే విలువైనదిగా ఉంటుంది.
మనం ఇప్పటివరకు ఎల్ఎల్ఎం మెదడు యొక్క మౌలిక అంశాలు, దాని టోకెన్లు, మెమరీ, అర్జీ ద్వారా ఖచ్చితత్వం, ఫైన్ ట్యూనింగ్ ద్వారా స్టైల్ కోసం ఎలా కస్టమైజ్ చేయాలో తెలుసుకుందాం. ఇక ముందు మాట్లాడటమే కాకుండా చర్యలు తీసుకునే అద్భుతమైన ఏఐ ఏజెంట్ల భవిష్యత్తు మన ముందుంది.
ఈ మౌలిక కాన్సెప్ట్లో ఇప్పుడు మీ టూల్ కిట్లో ఉన్నాయి. కానీ చివరగా మీతో తీసుకెళ్లాల్సిన ఆలోచన ఇదే: ఏజెంట్లలో ఆలోచించడం ప్రారంభించండి. మీ మొత్తం ఉత్పత్తిని లేదా వర్క్ఫ్లోను వేర్వేరు పనులు శ్రేణిగా కాకుండా ఒక సంభావ్య ఏజెంటిక్ వర్క్ఫ్లోగా పునఃకల్పన చేయడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కదానికి ప్రత్యేక పాత్ర ఉన్న, అన్నీ కలిసి ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించేందుకు పనిచేసే ఏఐల ఫ్యాక్టరీ లైన్ను మీరెలా డిజైన్ చేస్తారు? అక్కడే నిజమైన విప్లవాత్మక మార్పు మొదలవుతుంది.
ఈ కాన్సెప్ట్లను ఉపయోగించి మీ టెక్ ప్రయాణాన్ని వెలిగించండి. ఇకపై మీరు చేసే ప్రతి సాంకేతిక సంభాషణలో ఆధిపత్యాన్ని సాధించండి. ఈ డీప్ డైవ్కు ఇంతే సమయం ఉంది. మళ్ళీ కలిసే వరకు జిజ్ఞాసతో ఉండండి.